నందు కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గర వర్క్ చేస్తూ ఉండగా అహల్య బుజ్జిని తీసుకొని నందుతో మాట్లాడడానికి అక్కడికి వస్తుంది. బుజ్జి బిల్డింగ్ మీదకి చూస్తూ, అత్త బాబాయ్ వచ్చేసినట్టున్నాడు, కాల్ చేద్దాం ఉండు అని చెప్పేసి బుజ్జి నందుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య నందుని కలవడానికి బిల్డింగ్ మీదకి వెళ్తూ ఉండగా నందు అహల్య పడాలని చెప్పి కావాలని అక్కడ ఆయిల్ పోసి చాటుగా దాక్కొని అహల్యని చూస్తూ ఉంటాడు. అహల్య మెల్లిగా నడుచుకుంటూ బిల్డింగ్ మీదకి వెళ్తూ ఉంటుంది. అంతలో గౌతమ్ పరిగెత్తుకుంటూ అహల్య వెనకాలే బిల్డింగ్ మీదకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అహల్య కింద చూసుకోక నందు పోసిన ఆయిల్ మీద కాలు వేసి జారి పడబోతూ ఉన్న సమయానికి అక్కడికి గౌతమ్ వచ్చి అహల్య పడకుండా చేయి పట్టుకొని అడ్డుకుంటాడు. చాట్ నుంచి చూస్తూ ఉన్న నందు డిసప్పాయింట్ అయిపోయి అబ్బా షిట్ అని తనలో తాను చిరాకు పడుతూ ఉంటాడు. ఇక అంతలో గౌతమ్ అహల్యని ఎత్తుకొని మరి బిల్డింగ్ మీద నుంచి కిందికి తీసుకెళ్తూ ఉండగా అక్కడికి నందు వెళ్లి క్లాప్స్ కొడుతూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో ఎమోషనల్ రొమాన్స్ అని వెటకారంగా నందు మాట్లాడుతూ ఉండగా స్టాప్ it అని గౌతమ్ అంటాడు. You stop it అని నందు అంటాడు. ఇక అహల్య శ్రావ్యని పెళ్లి చేసుకోమని అడగటంతో నా చెల్లికి న్యాయం జరిగే వరకు మీరు ఎంతమంది వచ్చి బ్రతిమలాడినా నేను శ్రావ్యని పెళ్లి చేసుకోను అని నందు చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. దాంతో అహల్య గౌతమ్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.